P4 Zero Poverty కార్యక్రమం మన ఊరు, మన సమాజం పట్ల బాధ్యతతో కలిసిన అభివృద్ధి ఉద్యమం. ఈ స్ఫూర్తితో మండపేట నియోజకవర్గంలోని కపిలేశ్వరపురం గ్రామం ఒక కొత్త మార్పుకు సాక్ష్యమైంది. ప్రముఖ పారిశ్రామికవేత్త మురళీకృష్ణ గారు వారి తండ్రిగారి స్మారకార్థంగా P4 model స్ఫూర్తితో తమ గ్రామస్తులకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడానికి 45 లక్షల విలువైన ఆధునిక వైద్య పరికరాలు అందించారు.
ఇదివరకు మన దగ్గర ఉన్న ఆక్సిజన్ సిలిండర్స్ అయిపోతే బయట నుంచి ఫిల్ చేసుకుని మన దగ్గర తెచ్చుకునే పరిస్థితి. కానీ ఇప్పుడు అలా కాదు. మన దగ్గర అయిపోయిన వెంటనే మన దగ్గర ఆక్సిజన్ తయారవుతుంది, దాన్నే ఆటోమేటిక్గా ఫిల్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. 24/7 ఫెసిలిటీ కూడా, ఆక్సిజన్ ఫెసిలిటీ మనకుంది. ఆ పేషెంట్స్ కూడా చాలా బెనిఫిట్ పొందుతున్నారు. ఒక్క టెస్ట్ కోసం అనే బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా ఇక్కడే టెస్ట్లు అయ్యి, ఇక్కడే ట్రీట్మెంట్ మొత్తం A to Z complete అయ్యి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు. That's all because of Shri Gannamaneni Muralikrishna గారు.
అదేవిధంగా గ్రామంలోని ప్రభుత్వ హైస్కూల్ను దత్తత తీసుకుని 10 కంప్యూటర్లను విరాళంగా ఇచ్చి విద్యలో డిజిటల్ అవకాశాలను మెరుగుపరిచారు. అలాగే 8 లక్షలతో స్కూల్ పునర్నిర్మాణం, 22 మంది విద్యార్థులకు రూ. 80,000 స్కాలర్‌షిప్‌లు, 2 లక్షలతో లైబ్రరీ పునర్నిర్మాణం వంటి సహాయం విద్యార్థులకు మెరుగైన దారి చూపింది.
శ్రీ సర్వరాయ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ కంప్యూటర్ ల్యాబ్ నిర్మించినందుకు వారికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మాకు ఈ కంప్యూటర్ ల్యాబ్ల వల్ల మా స్కూల్లో అందరు విద్యార్థులకు అందరికీ చాలా ఉపయోగపడుతున్నాయి.
మార్గదర్శి మురళీకృష్ణ గారు చూపిస్తున్న ఈ సేవా దృక్పథం P4 model యొక్క అసలైన స్ఫూర్తి. ప్రజలతో, ప్రభుత్వంతో, ప్రైవేట్ భాగస్వామ్యంతో పేదరికం లేని స్వర్ణాంధ్ర వైపు పయనం. ఈ స్ఫూర్తితో మండపేట నియోజకవర్గంలోని కపిలేశ్వరపురం గ్రామం ఒక కొత్త మార్పుకు సాక్ష్యమైంది.